Hello, Nellore Praja Vedika నుంచి మీ ముత్యాల విజయ్. ఈరోజు ఒక వినూత్నమైన, ఒక పెక్యులియర్, విచిత్రమైన సమస్య, ప్రజా సమస్య ఒకటి ఇంటికి ఇళ్ల స్కీముకి సంబంధించింది తీసుకొచ్చామండి. ఇది కొన్ని వేల మందికి ఉన్న సమస్య. దాన్ని ఎలా పరిష్కరించాలా, మూలాలలోకి వెళ్ళి ఈ సమస్యని పరిష్కరించడానికి చాలా కష్టపడ్డాము. Nellore Praja Vedika తరపు నుంచి మేము నిరంతరం పేద ప్రజలలో తిరుగుతూ వాళ్ళకి ఈ గవర్నమెంట్లు ఇచ్చిన స్కీములు వాళ్ళందరికీ చేరకుండా ఏమైనా ఇబ్బందులు కలుగుతున్నా, లేదంటే గ్రామాల్లో ఆరోగ్య పరిస్థితులు, స్కూళ్ళల్లో ఏదన్నా ఇబ్బందులు ఉన్నా కానీ మేము నిరంతరం ప్రజలలో తిరుగుతూ వాటికి జస్ట్ ఈ సమస్యలకి ఇదేదో సమస్య అని చెప్పి చెప్పడం కాకుండా దాన్ని ఎలా పరిష్కరించాలో కూడా దాన్ని హెల్ప్ చేస్తుంటాం అన్నమాట. మా ఉద్దేశం రాజకీయాలు, ఈ ఒకరి మీద వేలెత్తి చూపడం ఇట్లాంటివన్నీ ఏమి ఉండవండి. ఒక సమస్య ఉన్నప్పుడు అందరం కలిసికట్టుగా ఆ సమస్యకి ఒక పరిష్కారం వెతకాలి. డిస్కషన్స్ ద్వారా, పరస్పరం మాట్లాడుకోవడం ద్వారా, 10 మందిని కలవడం ద్వారా ఆ సమస్యకి పరిష్కారం అనేది దొరుకుతుంది. అదే మాకు ముఖ్య ఉద్దేశం. అది గవర్నమెంట్ ఆఫీసర్స్ వద్దకి, రాజకీయ నాయకుల వద్దకి తీసుకెళ్ళి ప్రజలకి ఆ సమస్య నుంచి విముక్తి కలిగించడమే మా ఉద్దేశం అండి. కాబట్టి ఈరోజు ఈ పర్టికులర్ సమస్య నేను చెప్పబోయేది చాలా ఇంట్రెస్టింగ్. ఇది మీరు విని ఉండరు కూడా, చాలామందికి తెలియదు కూడా. ఈ సమస్య ఉందా అని మీరు ఆశ్చర్యపోతారు. అలాంటి సమస్యకి పరిష్కారం కూడా చాలా టెక్నికల్ పరిష్కారం వెతికాము. అంటే మేము టెక్నాలజీ పీపుల్ కాబట్టి మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు Naralokesh గారు, Pawankalyan గారు వీళ్ళందరూ కూడా ఏఐ టెక్నాలజీ, ఈ IT మీద బాగా ఫోకస్ ఉంది కాబట్టి అలాంటి పరిష్కారమేనండి. ఇంట్రెస్టెడ్గా ఉంటుంది, చూడండి. సో ఈ పర్టికులర్ ఈ ఇళ్ల స్కీమ్ ఉంది కదండి, ఇప్పుడు పిఎం యోజన కింద 2.5 లక్ష, స్టేట్ గవర్నమెంట్ 1.5 లక్ష ఇచ్చి 4 లక్షల రూపాయలు మంచి ప్యాకేజు. పేదలు ఇల్లు కట్టుకోవడానికి 4 లక్షలు ఒక 2 బెడ్రూమ్ కట్టుకోవడానికి ఒక మంచి పథకం. ఇలాంటి మంచి పథకం కొంతమంది పేదలకి దక్కకుండా పోతుందండి. ఇది చాలామందికి తెలియని విషయము. ఎందుకు దక్కకుండా పోతుంది? దీంట్లో గవర్నమెంట్ వారి తప్పిదం, ఇప్పుడున్న గవర్నమెంట్ వారి తప్పిదం లేదు, ముందున్న గవర్నమెంట్ తప్పిదం లేదు, గవర్నమెంట్ ఆఫీసర్లు ఇప్పుడున్న గవర్నమెంట్ ఆఫీసర్లు తప్పిదం లేదు. కానీ 2007 నుంచి 2012 లోపల జరిగిన తప్పిదాల వల్ల ఇప్పుడు ఇంత మంచి స్కీమ్స్ పేదలు మిస్ అయిపోతున్నారు. కొంతమంది, అందరు కాదు, కొంతమంది. ఎవరు మిస్ అయిపోతున్నారు, ఎవరు వారు, అసలు ఏం తప్పిదాలు జరిగాయి ఇంతకుముందు, దాన్ని ఎలా పరిష్కరించాలి, ఈ మూడు చెప్తాం. ఉత్త ఏలు చూపించి ఇది ప్రాబ్లం అని చెప్పడం కాదండి.
ప్రాబ్లం ఉంది, కానీ మేము నెల్లూరు ప్రజావేదికలో విజయ్ అనబడే నేను ప్రజలతో మమేకమయ్యి 10 మంది పెద్దలను కలిసి, అందరినీ కలిసి, ఆఫీసర్స్తో మాట్లాడి, గవర్నమెంట్ ఆఫీషియల్స్తో మాట్లాడి ఎలా సాల్వ్ చేయాలనేదే ముఖ్య ఉద్దేశం. ప్రజలకి ఈ ఫలాలను, గవర్నమెంట్ ఇస్తున్న ఫలాలను వాళ్ళకి చేరే విధంగా చేయడమే ముఖ్య ఉద్దేశం. చూద్దాం రండి, ఇంట్రెస్టింగ్ టాపిక్, మీరు లాస్ట్ వరకు చూడండి. టెక్నాలజీ కూడా ఉంటుంది, IT కుర్రాళ్ళంతా చూడాల్సిన మంచి సబ్జెక్టు. 2007 నుంచి 2009-11 వరకు కూడా, ముఖ్యంగా 2009 మునుపు ఆధార్ కార్డులు ఆటోమేషన్ లేదండి, వ్యాలిడేషన్స్ అనేవి పెద్దగా లేవు సిస్టంలో, మ్యాక్సిమం మాన్యువల్. కాబట్టి ఏం జరిగింది, కొంతమంది పేదలు ఇళ్ళు 45,000 75,000 స్కీమ్స్ అంటే ఎలాగో ఇళ్ళు పూర్తి కాదు, అది తీసుకొని ఉపయోగం లేదనేసి చాలామంది తీసుకోలే. కొంతమంది పేదలు స్థలాలు ఖాళీ ఉన్నాయి వాళ్ళకి, ఇప్పటికీ ఖాళీ ఉన్నాయి స్థలాలు. నేను వెళ్ళి చూశాను కూడా, అంటే వాళ్ళు చెప్పేది నిజమా కాదా అని. ఇప్పుడు ఆ స్థలాలలో మంచి స్కీము 4 లక్షలు వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మంచి హౌస్ కట్టుకోవాలని వాళ్ళు వెళ్ళి అప్లై చేస్తే వాళ్ళ పేరున 10,000 నుంచి 15,000 వరకు లేదా 2,000 నుంచి 10,000 వరకు అమౌంట్లు డ్రా చేసేస్తున్నారండి. సిస్టంలో చూపిస్తుంది. చూపించనా ఒక్క నిమిషం, ఇలా చూడండి. నేను ఇద్దరు శాంపిల్స్ చూపిస్తాను, అంటే వీడియోలో అందరికీ చూపించడం నాకు కుదరదు. ఇప్పుడు ఫస్ట్ శాంపిల్ చూద్దాం. వెంకటశేషమ్మ అనే ఆవిడని నేను కలిశాను, బుచ్చిరెడ్డిపాళెం, నెల్లూరు బుచ్చిరెడ్డిపాళెం. ఈవిడ పాపము ఇప్పుడు 4 లక్షలు వస్తుంది కదా అని పోయి అప్లై చేసుకుంటే ఆమె అప్లికేషన్ రిజెక్ట్ చేయబడింది సిస్టంలో. ఎందుకు రిజెక్ట్ చేయబడింది అని కనుక్కుంటే ఆ ఏఈ గారితో మాట్లాడితే వాళ్ళ పేరున 6,000 రూపాయలు 2008లో డ్రా చేస్తున్నారు, అలాగే సిమెంట్ కట్టలు కూడా డ్రా చేస్తున్నారు. ఈ యాక్టివ్ రికార్డు, ఈ రికార్డు ఇప్పుడు యాక్టివ్ స్టేటస్లో ఉంది కాబట్టి కొత్త రికార్డు ఎంటర్ కాదు. అదొక పాయింట్. ఇంకా నెక్స్ట్ ఇంకొక శాంపుల్ చూద్దాం. ఈ రికార్డు మర్రిపాడు విలేజ్, నెల్లూరే. ఇక్కడ కాజా మస్తాన్ వారి ఇల్లాలు షేక్ రహమాన్ తునీషా అనే ఆవిడ పేరు మీద రికార్డు యాక్టివ్ ఉంది. ఆవిడ స్థలం మీకు ఫోటో చూపిస్తాను. ఆవిడ పేరు మీద 2,840 రూపాయలు ప్లస్ సిమెంట్ కట్టలు తీసున్నాయి. ఇది ఎప్పుడు 2008-9.
వాళ్ళ స్థలం చూశారు కదండి, కాజా మస్తాన్ వాళ్ళ స్థలం ఖాళీగా ఉంది, ఇళ్ళు గట్ల. అసలు వీళ్ళకి ఈ రికార్డు ఉందని కూడా తెలియదు. వాళ్ళు ఈరోజు 4 లక్షలు వచ్చింది కాబట్టి అప్లై చేసుకోవడానికి వెళ్తే ఇప్పుడు వాళ్ళ పేరు మీద ఈ రికార్డ్స్ ఉన్నాయి కాబట్టి 2008 నుంచి వాళ్ళకి ఇల్లు ఉన్నట్టేననేసి వాళ్ళకి కొత్త స్కీమ్ రాదు. కాబట్టి ఎంత పెద్ద సమస్య చూడండి. ఇట్లా ఎంతమందికి ఉన్నాయనేది నేను కొంచెం ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టాం. మొదలు పెడితే ఒక ఆడిట్ రిపోర్ట్, గవర్నమెంట్ చేసిన ఆడిట్ అనండి. ఒక్క నిమిషం, ఇది గవర్నమెంట్ చేసిన audit, performance audit of Indiramma housing scheme 2013లో చేశారు ఈ ఆడిట్. 2007 నుంచి 12 దాకా ఇచ్చిన ఇళ్ల గురించి. ఇది ఎవరు ఆధ్వర్యంలో చేశారు? ప్రిన్సిపల్ సెక్రటరీ హౌసింగ్ డిపార్ట్మెంట్, చాలా పెద్ద డిపార్ట్మెంటు. ఆ డిపార్ట్మెంట్ వాళ్ళు చేసిన ఆడిట్లో పేజ్ నెంబర్ 7కి వెళ్తే 2006 నుంచి 2013 వరకు ఇచ్చిన ఇళ్ళు 64,32,000. కొద్దిగా దీన్ని జూమ్ చేద్దాం. అందులో 21 లక్షలు ఇంకా పూర్తి కాల, పూర్తయినవి 43,18,000. వాటిల్లో ఫ్రాడ్ ఉండదు, ఎందుకంటే తీసుకొని కట్టుంటేనే వీళ్ళు ఆడిట్ చేసి అది పూర్తి చేసినట్టు. ఈ 21 లక్షలు కట్టలేదండి. ఈ నెంబర్ మీద కొంచెం డీటెయిల్డ్గా చూద్దాం. నెంబర్ 10 పేజీలో వాళ్ళు ఏమి ఇచ్చారు? స్టేట్ వైడ్, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ 14 లక్షల పైచిలుకు beneficiaries invalid Aadhaar ration cards, invalid ration cards మీరు ఇక్కడ చూడండి. తర్వాత వాళ్ళ పేరున 838 కోట్ల రూపాయలు నిధులు రిలీజ్ చేసినట్టుగా కూడా ఆడిట్ రిపోర్ట్లో ఇచ్చున్నారు. వీటికి పేజ్ నెంబర్ 22లోకి వెళ్దాం. కంక్లూజన్ అంటే ఈ రిపోర్ట్ మొత్తం చూడాలంటే వీడియోలో టైం సరిపోదు. అసలు కంక్లూజన్ ఏమి ఇచ్చారు వాళ్ళు? ఏమి ఇచ్చారంటే ఇందిరమ్మ స్కీమ్లో రిలీజ్ చేసిన ఇళ్లల్లో lack of inputs and validations, అంటే వాళ్ళు ఎంటర్ చేసిన రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు వ్యాలిడ్ కాదు కాబట్టి సిస్టము వాటిని వ్యాలిడేట్ చేయకుండానే ఇన్పుట్ తీసుకునింది కాబట్టి ఫ్రాడ్ జరిగింది అనేది ఇక్కడ క్లియర్గా వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. తర్వాత ఇంకో విషయం, 42% హౌసెస్ అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మీద 42% అంటే శాతం అనేది స్టేట్ వైడ్ కాబట్టి జిల్లాల్లో కూడా మంచి సిగ్నిఫికెంట్ నెంబర్, శాతం అనేది ఎక్కువే ఉంటుంది.
సో అంతమంది రికార్డ్స్ మనీ రిలీజ్ అయ్యి ఇల్లు కంప్లీట్ కాలేదు. అందులో కొన్ని జెన్యూన్గా కూడా కొంతమంది డబ్బులు తీసుకొని బేస్మెంట్ కట్టి ఇల్లు కంప్లీట్ కాకుండా ఉండొచ్చు. అన్నీ ఎవరో తీసుకున్నారని కాదు. ఇప్పుడు వీటిల్లో చాలామంది బెనిఫిషియరీస్ అంటే పేదలు. ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వెళ్దాం మన దీంట్లోకి. ఇప్పుడు పేదలు కొంతమంది పాపం ఇట్లా డబ్బులు వాళ్ళకి తెలియకుండానే డబ్బులు పోయి ఇల్లు కూడా లేకుండా, అటు ఇల్లు లేకుండా ఇటు డబ్బులు లేకుండా అయిపోయింది. కొంతమంది డబ్బులు తీసుకొని ఇల్లు కట్టకుండా ఉన్న వాళ్ళు ఉంటారు, కొంతమంది డబ్బులు తీసుకొని కొంచెం కట్టిన వాళ్ళు ఉంటారు. ఇప్పుడు మనం తీసుకోబోయే సమస్య ఏంటంటే వాళ్ళకి తెలియకుండా డబ్బులు తీసుకొని అటు ఇల్లు స్థలం ఖాళీ ఉండి అటు డబ్బులు రాలా ఇటు ఇల్లు లేదు. ఇప్పుడు కొత్తగా స్కీమ్కి అప్లై చేస్తుంటే రాని వాళ్ళని మేము ఇప్పుడు తీసుకొని వాళ్ళకి సమస్య అనేది క్లియర్ చేయడం జరుగుతుంది. ఎలా చేయొచ్చు? ఫస్ట్ వాళ్ళకి కానీ ఒక కొడుకు ఉంటే, ఆ కొడుక్కి పెళ్ళయి ఉంటే ఆ కోడల పేరు మీద స్కీమ్ అప్లై చేస్తే కొత్త స్కీమ్ వస్తుంది. ఇది నాకు ఆఫీసర్స్ చెప్పారు. ఇంతవరకు ఓకే. ఇప్పుడు కొడుకు పుట్టి పెద్దయ్యి సెటిల్ అయ్యి తర్వాత కదా పెళ్లి చేస్తారు. అందరికీ అలాంటి సిచ్యువేషన్ ఉంటుందా? కూతుర్లు ఉన్న వాళ్ళు ఉంటారు, కొడుకు సెటిల్ కాలేదు, అన్నీ సెటిల్ అయితేనే విడాకులు వస్తున్నాయి ఈ రోజుల్లో. కాబట్టి సెటిల్ అయ్యి పెళ్ళయి ఉంటే అది వర్తిస్తుంది. కానీ చాలామంది కొడుకులుండి పెళ్ళైన వాళ్ళు ఎంతమంది ఉంటారు? కాబట్టి అందరికీ సొల్యూషన్ వర్తించాలంటే ఒక టెక్నికల్ పరిష్కారం దీనికి చూసామండి. ఇప్పుడు గవర్నమెంట్ కూడా మన లీడర్షిప్ Chandrababunaidu గారు, లోకేష్ గారు కానీ, Pawankalyan గారు కానీ ఈ టెక్నాలజీ మీద ఎక్కువ ఫోకస్ ఉంది. ఏఐని డెవలప్ చేయాలంటున్నారు. బిఐ అంటే బిజినెస్ ఇంటెలిజెన్స్, ఏఐ ముందున్నది. బిజినెస్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉన్నాయి, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ ఉన్నాయి. ఇవన్నీ కాకుండా సింపుల్గా యాజ్ ఏ టెక్నాలజీ పర్సన్ ఒక చిన్న సాఫ్ట్వేర్ కుర్రాన్ని పిలిచినా తీసేస్తాడండి. ఒక అరగంటలో ఈ డేటా మొత్తం వచ్చేస్తుంది గవర్నమెంట్కి. మీరు జస్ట్ దీని మీద మనసు పెట్టి ఈ క్వైరీ రన్ చేయడమే. ఆ క్వైరీ ఏంటంటే, select all the beneficiaries of Indiramma scheme still showing active, taken partial amounts of less than 20,000 in the period of 2007 to 2009 or 2012. So ఇప్పుడు ఈ క్వైరీ యొక్క తెలుగులో చెప్పాలంటే ఈ బెనిఫిషరీస్ పేదలు డీటెయిల్స్ కావాలి. ఎవరివంటే 2008 నుంచి 2007 నుంచి 2012 వరకు వాళ్ళ పేరున అమౌంట్ రిలీజ్ అయ్యి అది 20,000 కన్నా తక్కువ ఉండి, అంటే 10,000 6,000 రకరకాలుగా తీసేస్తున్నారు, సిమెంట్ కట్టలు తీసేస్తున్నారు.
స్టిల్ వాళ్ళ రికార్డ్ యాక్టివ్ ఉంటే ఆ రికార్డ్స్ అన్నీ కానీ డేటాబేస్లు ఈ క్వైరీ రన్ చేస్తే జస్ట్ ఒక 10 మినిట్స్లో మొత్తం రికార్డ్స్ మీ ముందు ఉంటాయి. ఇప్పుడు ఈ రికార్డ్స్ అన్నిటిని ఒక విజిలెన్స్ ఆఫీసర్కి ఇచ్చి ఇన్వెస్టిగేషన్ చేపిస్తే, ఎంక్వైరీ చేస్తే వాళ్ళు సైట్ ఇంజనీర్స్ ఎక్కడెక్కడ లోకల్గా ఏఈ కింద సైట్ ఇంజనీర్స్ ఉంటారు హౌసింగ్ డిపార్ట్మెంట్లో, వాళ్ళకి ఆ డీటెయిల్స్ పంపించి అక్కడ నిజంగా హౌసు కట్టున్నారా, బేస్మెంట్ కట్టున్నారా, అసలు ఖాళీ స్థలమా, వాళ్ళకి తెలుసా వాళ్ళ పేరు మీద అమౌంట్ రిలీజ్ అయ్యిందని, ఈ డీటెయిల్స్ గ్యాదర్ చేసి ఆడిట్ చేస్తే మనకు వచ్చిన ఈ డేటాబేస్ నుంచి వచ్చిన ఈ సంఖ్య ఏదైతే ఉంటుందో పెద్ద సంఖ్య ఉంటుందండి. ఎందుకంటే మీరు చూసారు ఆడిట్ రిపోర్ట్లో 42% ఇన్కంప్లీట్ హౌసెస్. ఈ 42%లో కొంతమందికి తెలియకుండా అమౌంట్ డ్రా చేసిన కొంత శాతం ఉంటుంది. అది ఇప్పుడు నాకు యాక్సెస్ లేదు కాబట్టి నేను చెప్పలేను. యాక్సెస్ ఉన్నవారు గవర్నమెంట్ చొరవ తీసుకుంటే, అధిక మన లీడర్షిప్ ఆశీర్వదిస్తే, వాళ్ళు కానీ ఇది రన్ చేస్తే ఖచ్చితంగా ఎంతమంది పేదలు ఇళ్ళు ఇప్పుడు కోల్పోతారో నెంబర్ వస్తుంది. వాళ్ళందరికీ మళ్ళీ ఇళ్ళు అప్లై చేసుకునే విధంగా ఆ పాత రికార్డ్స్ని యాక్టివ్ స్టేటస్ నుంచి ఇన్యాక్టివ్ స్టేటస్కి పెట్టగలిగితే, వీళ్ళు మళ్ళీ ఎంటర్ చేసుకుంటే వాళ్ళకందరికీ ఇళ్ళు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇళ్ళు అనేది ఒక అద్భుతమైన ఫలం గవర్నమెంట్ నుంచి వచ్చేది పేదలకి. అది మిస్ కాకూడదు, ఎవరు మిస్ కాకూడదు. అందువల్ల మేము దీన్ని బాగా హైలైట్ చేసి చెప్పడం జరుగుతుంది. ఒక విచిత్రమైన సమస్య, ఇప్పుడున్న వారిది ఎవరిది తప్పు లేదు, ఎప్పుడో జరిగిన తప్పుకి ఇప్పుడు శిక్ష పేదలకి పడతా ఉంది. కాబట్టి గవర్నమెంట్ చొరవ తీసుకొని ఈ పర్టికులరు సమస్యని తీర్చాలనేదే మా కోరిక. మీరు ఓపికగా విన్నందుకు చాలా thanks. ఈ సొల్యూషన్, ఈ పరిష్కారం మీకు నచ్చినట్టయితే 10 మందికి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.